ఏది ఇక్కడ ఇక్కడ ఫోన్ ఉండాలి, ఎటుపోయింది? Ammanni Ammanni, ఇక్కడ ఫోన్ ఉండాలి, కనిపించలేదు, ఎటుపోయింది?
ఆ అక్కడే ఉంది చూడు,
ఎక్కడ ఉందా? కనిపించలేదా? చూపిద్దురా.
వస్తున్నా ఉండు.
ఏది ఇక్కడే ఉండాలా?
అబ్బా
ఏమైంది?
అమ్మా, అబ్బా,
ఏంది ఏం చేస్తున్నావు కింద? అబ్బా
నేను జారి పడిపోయా కింద.
బా, నువ్వు ఫోన్ చెప్పిమంటే ఏంది కాలు పట్టుకున్నావు ఏంది కిందకు వచ్చి?
అబ్బా, నేను నీ కాలు పట్టుకున్నా, నేను జారి కింద పడిపోయా, నువ్వు వచ్చి దున్నపోతులా నా మీద పడ్డావు.
ఆడేందో జరిగిందని చెప్పి నేను పరిగిస్తా ఉన్నప్పుడు నువ్వు నా కాలు పట్టుకున్నప్పుడు కింద పడిపోయా నేను.
నాకు తెలుసా నువ్వు ఆమెను వచ్చి తప్పని పడిపోతావని, నేను సప్పని జారి పడిపోయా కింద.
పిలిచినప్పుడు రావాలి కదా.
వస్తున్నా నేను, వచ్చా నేను, జారి కింద పడిపోయా, నువ్వు చూసుకోకుండా నా మీద పడిపోయావు.
సర్లే సర్లే, అదేది ఫోన్ కనిపించలేదు ఏదే?
ఎక్కడ పెట్టుకోవు నువ్వు? నీకు నీకు తెలుసు కదా ఎక్కడ పెట్టావు, మర్చిపోయి అప్పుడే ఎక్కడ పెట్టావు గుర్తు చేసుకో.
ఇక్కడే కదా ఉందని చెప్పావు కదా నువ్వా?
నాకేం తెలుసు, అక్కడే చూస్తే నేనేమో
ఇక్కడే ఉండాలి, బయటే ఉందా?
బయట ఏమో చూసుకోకపోయి. అబ్బా ఇక్కడే కదా నా చూసా నేను ఫోను, మళ్ళీ లేదేడా, బయటగా ఉందేమో. నేను నేను చూసుకొని రావాల్సి జారి పట్టి. అబ్బా అబ్బా, జస్ట్ మిస్ జారి పడిపోయి మళ్ళీ.
ఏంది ఏమైందా? ఏమైంది?
ఆ
ఏమైంది నీకు ఈరోజు?
ఏం జారుతుంది గచ్చు.
నువ్వు పడేది కాక నన్ను కూడా పడేస్తున్నావా?
అబ్బా
సరే పో, నీ పని నువ్వు చేసుకోపో. బయటికి కూడా లేదు. ఆహా, ఎటుపోయింది?
అంటే ఎక్కడ పోయింది అయితే? నేనేమో నాకు చూసి అక్కడ
ఇక్కడే కదా నేను పెట్టిపోయింది.
నా చెయ్యి అంతా నొప్పి వచ్చేసింది.
సరే పో.
అబ్బా
ఏంది ఏంది కుంటున్నావా?
కాళ్ళు నొప్పి, చేతులు నొప్పులు వచ్చేసింది.
నువ్వు అక్కడి నుంచి ఏం మళ్ళా ఇక్కడి నుంచి ఏడే పడ్డావు.
జారిందైనా కాలు బెసికిల్లా?
టంటా జరుగుతుంది, ఇంకో ఓవర్ యాక్షన్. బాగా తిరుగు, తిరుగు, బాగా తిరుగు, తిరుగు తిరుగు, బాగా తిరుగు, తిరుగు.
అబ్బబ్బ ఏంది నువ్వా? ఆ వదులు, ఆ నేను తిరుగుతాను వదులు. అబ్బా ఏందంతా తిప్పేస్తున్నావా?
ఏం కాదు, ఎందుకు ఓవర్ యాక్షన్? ఓ
చెయ్యి ఇంకా అబ్బా చెయ్యి పళ్ళు నొప్పి వచ్చేస్తుంది నాకు ఇంకా.
ఏంది ఇక్కడ డబ్బులు ఉన్నాయి, యాడింది? Ammanni Ammanni,
ఆ ఏం కావాలా?
అది డబ్బులు కావాలి, రెండు వేలు. ఇంట్లో ఏమన్నా ఉన్నాయా?
ఎంత కావాలి నీకు?
రెండు వేలు కావాలా?
రెండు వేలు కావాలా? అసలు లేవు డబ్బులు.
డబ్బులు లేవా? ఏ డబ్బులు అంటే మామూలుగా నువ్వేమన్నా దాచి పెట్టుకుంటా అవి అడుగుతున్నా నేను పర్సనల్గా.
అబ్బా నేను దాచిపెట్టలేదురా, నువ్వు నమ్ము నమ్మకపో, నా కాడ ఒక్క రూపాయి లేదు, పది పైసలు కూడా లేదు నా కాడ, అసలు లేవు నా కాడ డబ్బులు.
డబ్బులు లేవా? ఒకసారి ఆలోచించుకో, ఉన్నాయా? ఒక రెండు వేలు చాలు, మళ్ళీ ఇచ్చేస్తా నేను వెంటనే.
ఎన్నిసార్లు ఆలోచించినా నా కాడ ఒక్క రూపాయి కూడా లేదు. ఆ లేదు, నిజంగా నా కాడ డబ్బులు లేవు,
నిజం చెప్పు. సరే, అసలు లేవు నీ కాడ.
లేవు.
సరే సరేలే, మళ్ళీ వస్తా.
వెళ్ళు. వెళ్ళాడా? వెళ్ళిపోయాడు. ఈ డబ్బులు చూసి ఏమన్నా డబ్బులు కావాలని అడిగాడా ఏంది? ఏంది డబ్బులు అసలు?
ఐదు వేలు ఉన్నాయిలే. అమ్మయ్యా డబ్బులు కరెక్ట్గా ఉన్నాయిలే. అయినా దాచిపెట్టిన డబ్బులు చూసి అంత తెలియలేదులే. నేను చూసాడేమని భయపడ్డానమ్మా. కరెక్ట్గా ఉన్నాయా
ఆ? డబ్బులు అడిగితే ఒక్క రూపాయి లేదని చెప్తావా? చెప్తాను నీ సంగతి.
బావా?
ఏందే ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఏం చేయలే,
నిన్ను కూరగాయలు అని పిలుస్తుంది.
కూరగాయలేమే.
ఆ
ఊరి అప్పుడే వచ్చేసింది ఆమె.
పో పో తొందరగా అయిపోతాయి, తీసుకో పో పో పో.
పోతున్నా పోతున్నా ఉండు.
నన్నే మోసం చేస్తా, డబ్బులు దాచి పెట్టుకుని లేవని చెప్తా. రెండు వేలు అడిగితే ఇలా మొత్తం తీసుకుని వెళ్ళిపోతా. ఇప్పుడు ఏం చేస్తావో చూస్తా, ఇప్పుడు ఏం చేస్తావు చూస్తా.
బావా బావా ఎటు వెళ్ళాడు? ఉన్నాడు ఇప్పుడు దాకా ఇక్కడేనా? అయ్యో ఇప్పుడు కూరగాయలను డబ్బులు ఎడ్ చేయాలి నేను. ఉన్నాడు కాబట్టి డబ్బులు తీసుకుందాం అనుకుని వస్తే షట్ ఇప్పుడు డబ్బులు ఎడ్ చేయాలబ్బా. ఆ మర్చిపోయా, నా కాడ డబ్బులు ఉన్నాయి కదా, ఆ డబ్బులు వేసి కట్టేస్తానా, వచ్చిన తర్వాత తీసుకుంటాలే. ఏం దీనికి ఎందుకు డబ్బులు లేవు? అయ్యో దీని కింద కదా పెట్టాను. ఏ అమ్మా నా డబ్బులు ఎటు అసలు ఐదు వేలు ఏం చేసాబ్బా? షట్ ఎవరు ఎత్తుకెళ్ళారు? మా బావ ఎత్తుకెళ్ళారు. ఎవరైనా దొంగలు వచ్చి పడ్డారా ఇంట్లోను? నాకు తెలిసి మా బావ ఎత్తుకెళ్ళి ఉంటాడు. ఫోన్ చేస్తా అయినా. ఫోన్ ఎక్కడ పెట్టాను అబ్బా? బయటగా ఉంది ఏంది? బావా తొందరగా రా, నువ్వు ఎక్కడికి వెళ్ళావా? నువ్వు తొందరగా రా. ఏంలా మన ఇంట్లో దొంగలు పడ్డారు. ఆ తొందరగా రా, నువ్వు ఎక్కడున్నా తొందరగా వచ్చేసి నువ్వు రా, తొందరగా రా, దొంగలు పడ్డారు రా బావా. ఆ రా. అబ్బా నేను కూరగాయలు పోయి వచ్చినప్పుడు ఎవరు వచ్చారు అబ్బా ఇంటికి? ఇంట్లోకి అసలు ఎవరు వచ్చారు? అయ్యో ఐదు వేలు పోయింది వృద్ధాగా. అబ్బా
ఏంది ఏమైంది? ఎవరు వచ్చారా? ఎక్కడ పడ్డారు దొంగలు? ఏం ఎత్తుకెళ్ళారా?
మన ఇంట్లో డబ్బులు తీసి పెట్టిన, దాచిపెట్టిన డబ్బులు ఎత్తుకెళ్ళిపోయినట్టున్నారు దొంగలు.
డబ్బులా?
ఆ
డబ్బులు ఎక్కడ పెట్టున్నావా? నువ్వు లేవన్నావు కదా, డబ్బులా లేవని చెప్పావు కదా.
ఉన్నాయి ఐదు వేలు ఉన్నాయి.
ఐదు వేలు ఉన్నాయా?
ఆ ఐదు వేలు ఉన్నాయి.
ఏమో ఐదు వేలు ఎత్తుకెళ్ళిపోయారా?
ఐదు వేలు ఎత్తుకెళ్ళిపోయారు.
నువ్వు డబ్బులు లేవనే లోపల ఇంట్లో ఎవరు లేరని చెప్పి నేను వెళ్ళిపోయా.
ఆ
నేను ఫస్ట్ గా ఉదయాన్నే అడిగాను కదా, నేను డబ్బులు ఉన్నాయా లేవని. రెండు వేలు అడిగాను కదా, ఏం చెప్పావు నువ్వు?
నువ్వు అడిగేవు, నేనేం లేవని చెప్పా.
నువ్వే కదా ఒక్క రూపాయి లేదు, నువ్వు నమ్మితే నమ్ము లేకుంటే లేదని చెప్పి ఒక్క రూపాయి లేదని చెప్పావు కదా.
నేను ఛ, నేను ఉన్నాయని చెప్పాల్సింది, ఇంకా ఉన్నాయి డబ్బులు ఇంట్లో, నేను ఇలేక నీకు లేవు అని చెప్పా.
ఇలా కదా చెప్పా.
ఆ
అట్టయితే ఎత్తుకుని దొంగలు ఎత్తుకెళ్ళిపోంటారు. నేను ఇంకా వస్తువులు ఏమన్నా పోయినాయి అనుకున్నా.
ఆ?
ఆ.
వస్తువులు పోవాలా? డబ్బులు దాచిపెట్టి ఇక్కడ పెట్టిన డబ్బులు ఐదు ఇక్కడ పెట్టున్నా.
ఎక్కడ పెట్టినావు నువ్వు? దాచిపెట్టుకోలేదు కదా, డబ్బులు లేవన్నావు కదా.
ఉన్నాయి, నేను లేక నీకు లేవని చెప్పా.
ఉం. నేను అడిగితే ఈకున్నట్టు చేసా?
ఆ?
ఆ?
కాదు, ఇప్పుడు అవన్నీ నీకెందుకు?
ఆ?
దొంగలు పడ్డారా చూడు, డబ్బులు లేవు, డబ్బులు మాయమైపోయాడా చూడు.
ఇంక నేనేం చేయలేను, ఇంకేం చేస్తావా?
ఆ? ఏం చేయలేవు నువ్వా?
నువ్వు జాగ్రత్తగా పెట్టుకో డబ్బులు, లేదా నేను అడిగినప్పుడు ఇచ్చుంటే ఉండబాబు. ఇప్పుడేం చేస్తావా?
అబ్బా, ఇప్పుడు ఎట్ట చేయాలి నేను ఇప్పుడు?
ఎడ్ చేసేది ఏముంది, ఇంకేం చేయలేము.
ఆ?
నేను నిదానంగా దొంగలు ఎవరో నేను కనుక్కుంటాలే.
ఆ?
ఆ.
ఆగు, ఎట్రా నిజం చెప్పు, నువ్వే తీసుకుందా డబ్బులా?
ఏంది? నేనా?
నువ్వా కా తీసుకుంది? నువ్వే తీసుకుందా డబ్బులా?
ఎట్ట కనిపిస్తున్నా నీ కంటికి? డబ్బులు తీసుకునే వాళ్ళ కనిపిస్తున్నా దొంగ నేనా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నిజం చెప్పు, నువ్వే తీసుకుందా?
నేను తీసుకోవాలా? నేను ఎందుకు తీసుకుంటాను నీ డబ్బులా? నేను మా తీసుకునేవాడు అయితే గమ్ముగా తీసుకెళ్ళిపో, నిన్ను అడిగాను కదా ఫస్ట్.
అడిగేవు కాదులే.
నేను తీసుకుంటాను? నేను తీసుకోవాలా? నీకెందుకు దొంగలు నేను పట్టుకుంటాలే,
ఆ, ఇట్రా ఇట్రా, నువ్వు ఆగు, నిజం చెప్పు, నువ్వేగా తీసుకుని డబ్బులా?
దొంగలు నేను పట్టుకుంటాలే. నేను ఎందుకు తీసుకున్నా? నేను తీసుకోలే. ఎక్కడ పెట్టినావు నువ్వు డబ్బులు?
చెప్పు, నిజం చెప్పు, నువ్వేగా తీసుకుని డబ్బులా?
నేను తీలా, నేను ఎందుకు తీసు- చెప్పింది అర్థం కావట్లేదు నీకా?
ఏంటంటే నేను కూరగాయలకి వెళ్ళొచ్చేలేక నువ్వు ఆ డబ్బులు చూసావు, చూసి తీసుకుని వెళ్ళిపోయావు నువ్వు.
ఆ. అవును, నువ్వు కూరగాయలకు వెళ్ళొచ్చిన దాకా ఉండమంటా? నాకు ఇంకేం పనులు లేవా? నేను వెళ్ళిపోతే నేనే దొంగనే?
నిజం చెప్పు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
సరే తీలి కదా, చేతులు పైకెత్తు, చేతులు పైకెత్తు.
తీలా. ఆ? నీగో
ఇట్ట కాదు, ఇట్టెత్తు. అట్టే ఎత్తుక్కోవాలి అయితే డబ్బులు పోయినాయి.
ఏంది ఎతకుతున్నా? చూసుకో. ఆ, చూసుకో చూసుకో.
ఏంది, ఏం లేవే, లేవు.
ఏమంటే నేను తీస్తే ఉంటే, లేకుంటే నాకు ఎందుకుంటే?
తీరా నువ్వు నిజం చెప్పు, లేవు, ఉంటే ఉంటాయి కదా.
నేను తీలా, నేను తీలా, ఒక్క రూపాయి కూడా లేదు.
ఆ, ఎవరు కనుక్కుంటా దొంగలు ఎవరా?
నేను నేను నీకెందుకు దొంగలు ఎవరు నేను కనిపెట్టేస్తా పో, నేను కనిపెట్టేస్తా పో.
కనిపెట్టా?
ఆ, కనిపెట్టేస్తా పో.
ఐదు వేలు వద్దా బాగుంటుంది.
డబ్బులు అడిగితే ఈవా, ఆ దొంగలు ఇంక చిక్కినట్టే, నీకెట్టే జరగాల.
Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చి Ammanni vlogs. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ముఖ్యంగా అయితే సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవుద్ది, ఎక్కువ ఎక్కువ సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు. ఫ్రెండ్స్ చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు మమ్మల్ని. ఇంత సంతో ఇంత ఇంత సపోర్ట్ చేస్తా నేనైతే అసలు అనుకోలేదు, కళ్ళ కూడా అనుకోలేదు. అసలు మామూలుగా అయితే తక్కువ వస్తున్నాయి వ్యూస్, నిదానంగా అంటే వన్ ఇయర్ అయ్యింది కదా, వన్ ఇయర్ అయ్యే అక్కడి నుంచి ఎక్కువ వైరల్ అవుతూ ఉన్నాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అసలు బ్లాగ్ వీడియోలు తెద్దామంటే అసలు కుదరట్లేదు ఫ్రెండ్స్, బ్లాగ్ వీడియోలు వైరల్ అవుతుందని అసలు అవి తీయటం లేదు, అవి తీయటమే మానేసాము. ఈ ఎంటర్టైన్మెంట్ వీడియోలే తీస్తున్నాము.
మీకు చాలా చాలా మంది కూడా ఇప్పుడు లైక్ చేస్తున్నారు మా మా వీడియోకి. చాలా సంతోషంగా ఉందండి మీరు ఎంత సపోర్ట్ చేసినందుకు. మీరు కామెంట్ చేయకపోయినా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఒక్క లైక్ చేయండి. లైక్ చేస్తే ఓ నచ్చిందిలే అని అని మాకు అనిపిస్తుంది. కామెంట్ చేయకపోయినా లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. సబ్స్క్రైబ్ చేస్తే ఎక్కువ మందికి అంటే మేము తీసే వీడియోస్ అన్ని మీకు వస్తాయి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కండి. గంట సింబల్ నొక్కితే మేము ఏ వీడియో తీస్తామైతే ఆ వీడియో అయితే మీకు వస్తుంది ఫ్రెండ్స్. మామూలుగా అయితే ఐదు తొమ్మిది వేల చిల్లర వచ్చున్నారు సబ్స్క్రైబర్స్. చాలా హ్యాపీగా ఉంది. ఇంత ఇంత హ్యాపీనెస్ అంటే ఇది మీ వల్లే ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంత సపోర్ట్ చేశారు మమ్మల్ని ఫ్రెండ్స్. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తే మంచి మంచి కంటెంట్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తాము, ఇంకా మిమ్మల్ని సంతోష పెడతాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మాకు లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, ఇంకా ఇంకా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లైక్ చేస్తే మాకు ఎక్కువ వీడియోలు అంటే చాలా మందికి నచ్చింది అని మాకు ఎక్కువ ఎక్కువ తీయాలనిపిస్తుంది వీడియో, ఇంకా ఇంట్రెస్ట్గా తీయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేయండి మమ్మల్ని. మంచి మంచి కంటెంట్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తాము, మంచి కంటెంట్ తోటి మీ ముందుకైతే వస్తాము. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియో అయితే మీ ముందైతే ఉంటాము. Okay friends, bye.